హలో మయామి, ఏదో మయామి మా టీటీఏకి మయామి రావడానికి ఒక 10 ఇయర్స్ పట్టింది. కాకపోతే అసలు ఇంత హాల్ మరీ చిన్నగా అయిపోయింది, మీ ప్రేమ ఎక్కువైపోయింది ఇక్కడ. Thank you very much. Miami chapter ఇక్కడ హోస్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు, ముందుండి నడిపిస్తున్న క్రాంతి, వెనకాల ఉన్న చాలా మంది, అనిల్ అన్న, అనిల్ భాయ్, thank you very much. అసలు యూత్ 30 ఇయర్స్ ఇండస్ట్రీ అన్న మాట చిన్నదే, ఎందుకంటే ఎంతో మంది యూత్ ని ప్రెసిడెంట్ అని చేసిండు, ఆర్గనైజేషన్ ని తీసుకొచ్చిండు. Is the founding member of the TTA. Day one నుండి ముందుండి అండగా టీటీఏని ఈ స్టేజ్ కి తీసుకొని వచ్చిండు. సో 10th anniversary నా చేతిలో పెట్టిండు. Thank you very much Anil భాయ్, మాతో పాటు ఉన్నందుకు, నన్ను మాలాంటి వాళ్ళని ఎంతో మందిని ఎంకరేజ్ చేస్తున్నందుకు. అండ్ మా తెలుగు కళల తోట, తెలంగాణ సేవల కోట, ఈ నినాదంతో మొదలుపెట్టిన టీటీఏ మా డాక్టర్ పైల మల్లారెడ్డి గారికి స్పెషల్ thanks చెప్తున్నాను. ఈ 10th anniversary నా చేతిలో పెట్టినందుకు నాకు ఈ అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ మాతో పాటు మా అడ్వైజరీ కౌన్సిల్ విజయపాల్, కౌన్సిల్ చైర్ విజయపాల్ అన్న, thank you very much. ప్రతి క్షణం మాతో పాటు నాకన్నా ఎక్కువ పనిచేస్తున్నందుకు thank you very much. And మా అడ్వైజరీ కౌన్సిల్ కో చైర్ మోహన్ రెడ్డి పట్లోల గారు, అండ్ మెంబర్స్ భరత్ మదాడి గారు అండ్ శ్రీని అనూప్ గారు, అండ్ మా పాస్ట్ ప్రెసిడెంట్ వంశీ. ఇప్పుడు సుందరి గారు చెప్పినట్టు 18,000 అనేది it's not a joke. And దాన్ని మెయింటైన్ చేసినా చాలు మేము షార్లెట్ లో. కాకపోతే అడ్వాంటేజ్ ఏంటంటే ఈస్ట్ కోస్ట్ చాలా ఈజీ. సో బట్ సియాటిల్ అనేది చాలా కార్నర్ ఉన్నా కూడా అక్కడ సక్సెస్ఫుల్ గా చేసినందుకు వంశీకి స్పెషల్ thanks చెప్తున్నాను. అండ్ ఎంతో ఎంతో నేర్చుకున్నాము అక్కడ. యూత్ ని ఒక 600 మెంబర్స్ వాలంటీర్స్ ఒక దగ్గర తీసుకొచ్చిండు. It's not a joke. అది ఒక స్టాండర్డ్ సెట్ చేసినందుకు వంశీ, thank you very much. And మా ఈవీపీ గని ఇక్కడ ఈ మయామి చాప్టర్ కి చాలా కష్టపడ్డాడు. అండ్ ఎంతో క్రాంతిని అందరినీ మోటివేట్ చేసి అందరితో మాట్లాడడము, బిహైండ్ the scenes చాలా చాలా పనిచేసినారు. And Shiva, Deepika social media, and కవిత గారు, thank you. అందరూ నాతో పాటు ఉండి, మా ఎగ్జిక్యూటివ్ కమిటీ నాతో పాటు ఉండి చాలా సక్సెస్ఫుల్ గా ఈ మయామి చాప్టర్ లాంచ్ చేసిండు. సో దీని అన్నిటికీ ఇంకొక పెద్ద వ్యక్తి ఉన్నాడు, టాంపాలో ఉన్న మా BOD Dilip. Super, very good. ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ క్రాంతికి ఏ అవసరం ఉన్నా కూడా క్రాంతి చెప్పేవాడు, దిలీప్ దిలీప్ అన్న దిలీప్ తో మాట్లాడినాను, which is very very good. ఎంతో కాన్ఫిడెంట్ గా ఉన్నాను, దిలీప్ ఉన్నాడుగా చూసుకుంటాడు, ప్రోగ్రామ్ షీట్ ఏదున్నా సరే ఓకే దిలీప్ ఉన్నాడు మాట్లాడు, దిలీప్ తో మాట్లాడు అని చెప్పిన. అండ్ మా చాప్టర్ డెవలప్మెంట్ డైరెక్టర్ ప్రవీణ్ రాలేకపోయాడు సిక్కుండి. So Praveen, we miss you. ఎందుకంటే ఈ ప్రతి చాప్టర్ రాలే, లాస్ట్ మేము రాలే చాప్టర్ లాంచ్ చేసినప్పుడు ప్రవీణ్ మొత్తం ఉండి చూసుకున్నాడు. అండ్ ఇక్కడ రాలేకపోయింది సడన్ గా సిక్కుండి. బట్ We miss him. And ఇక్కడ మా లోకల్ మాకు సపోర్ట్ చేస్తున్న మోహిత్ భాయ్, అసలు తెలంగాణ అంటే చేయి కట్ చేసుకుంటే తెలంగాణ వచ్చినట్టుంది. కొద్దిసేపు మాట్లాడితేనే ఎన్నో కనెక్ట్ అవుతున్నాయి అక్కడ తెలంగాణ గురించి. Thank you very much support చేస్తున్నందుకు. అండ్ TTA తరఫు నుండి, TTA is a national organization. మేము లోకల్ ఆర్గనైజేషన్ కి కాంపిటీషన్ కాదు. కొలాబ్ అయ్యి ఎనీ ఈవెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఇక్కడ ఏ ఈవెంట్ అయినా సరే కొలాబ్ అయ్యి చేస్తాము. మన గుజరాతీ వాళ్ళ దగ్గర దాండియా చేస్తుంటారు, ఎంతో పెద్ద ఈవెంట్స్ చేస్తుంటారు. So why not we? Bathukamma కానీ, బోనాలు కానీ మనకు కూడా ఉన్నాయి, అంత సిగ్నేచర్ ఈవెంట్స్ ఉన్నాయి. Let's collab, let's make it big. ఇక్కడ మేయర్ల దగ్గర నుండి సిటీ కౌన్సిల్ ఎవరినైనా సరే ఇన్వైట్ చేస్తాం. దానికి ఎప్పుడైనా సరే లోకల్ ఇక్కడే మయామిలో కాదు, ప్రతి చాప్టర్ లో TTA ఎక్కడున్నా సరే మేము వస్తాము, లోకల్ ఆర్గనైజేషన్స్ తో కొలాబ్ అయి చేద్దాము. TTA ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు, లోకల్లోనే కాదు, బ్యాక్ హోమ్. మేము సేవా డేస్ అంటూ ఎవ్రీ అదర్ ఇయర్ చేస్తాము, కానీ ఈ లాస్ట్ ఇయర్ నుండి ఎవ్రీ ఇయర్ చేస్తున్నాము. సో అందరూ లోకల్ ఆర్గనైజేషన్స్ ఇక్కడ లోకల్ గా చూసుకోండి. మేము ఇంటర్నేషనల్ ఇండియా అండ్ ఇక్కడ కూడా చూస్తున్నాము. సో మాకు సపోర్ట్ చేయండి, మేము మీకు సపోర్ట్ చేస్తాం, కలిసి చేసుకుందాం, పెద్దగా చేద్దాం. అందరికీ తెలంగాణ కల్చర్ ని ఇక్కడ ప్రమోట్ చేయడమే మన టార్గెట్. సో ఇక్కడ కాంపిటీషన్స్ ఏమీ లేదు. Let's work together, let's make it huge success. మనది తెలంగాణ కూడా వాషింగ్టన్ డీసీలో వినిపించాలి. సో మనం అందరూ కలిసి ముందుకు రండి, కలిసి చేద్దాం. Thank you very much.